తుమ్మలపెంట కావలి రూరల్ మండలం పెద్దరాముడిపాళెంలో దారుణం చోటు చేసుకుంది. ఈ నెల పంతొమ్మిదిన గ్రామానికి చెందిన ఓ వ్యక్తి పని ఉందని కాటంగారి చిన్నగోపాల్ను తీసుకెళ్లాడు. రాత్రైనా రాకపోవడంతో కుటుంబ సభ్యులకు తెలిసిన ప్రాంతాలు, కుటుంబ సభ్యుల వద్ద ఆరా తీశారు. గోపాలని తీసుకెళ్లిన వ్యక్తి తన ఇంటి వెనకే పూడ్చినట్లు మంగళవారం వెలుగులోకి వచ్చింది. ఘటనపై కావలి రూరల్ సీఐ శ్రీనివాస్ గౌడ్ విచారణ చేపట్టారు. ఇంకా సమాచారం కోసం పోలీసు వారు విచారిస్తున్నారని తెలిపారు.
మాది వచ్చేసి పెదరాముడుపాలెం, మా మిస్సెస్ సర్పంచి. ఈ పెదరాముడుపాలెంలో ఇక్కడ ఒక చిన్న మా మర్డర్ అనేది జరిగినట్టుగా నిన్న తెలిసింది. వాళ్ళకి వాళ్ళకి విభేదం ఏమి ఏం లేదు. వాళ్ళొక అంటే ఈ అబ్బాయిని చాలా తీసుకెళ్లి నీళ్ళు పెట్టడానికి తీసుకెళ్లి ఆ రోజు దాదాపు పంతొమ్మిది తేదీ నుంచి కనిపించలేదని చెప్పేసి మా నిన్న మాకు తెలిసింది. తెలిసిన తర్వాత గ్రామంలో కొంతమంది నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత మేము స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్కి వెళ్ళి వాళ్ళని కూడా తీసుకెళ్ళి కంప్లైంట్ ఇచ్చి అబ్బాయి వచ్చేదో స్టేషన్లోకి పోయినట్టుగా మేము పోయింది మేము పోయిన తర్వాత తెలిసిందాడ మన పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చేసి దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసు వారు కూడా. ఇదివరకు మేము ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నాము. వాళ్ళు పోలీసులు వస్తారని చెప్పేసి మేము అందరం కలిసి ఇక్కడే ఉన్నాము. ఇక్కడ హత్య జరిగినప్పుడు అతన్ని సమా సమాచారం ప్రకారం అతన్ని కాల్చి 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 ఒకరోజు కాల్చి దాన్ని దాపెట్టి మళ్ళీ మరుసటి రోజు ఆ ఇంటి పక్కన పూడ్చిపెట్టినట్టుగా మాకు సమాచారం అందింది. చెప్పుకుంటుంటే విన్నాము. ఆ సమాచారం పోలీసు వారు సేకరించి చెప్పినాము. పోలీసు వారు కూడా దానికి శవం చుట్టూ ఒక పందిరేసి వాళ్ళు వచ్చేదా కూడా ఇక్కడ కాపలాగా మేము ఉన్నాము.
తిరుపతి, నాది గ్రామం పెద్దరాముడుపాలెం. మా చెల్లెలి భర్త కనబడలేదని చెప్పి మా చెల్లెలు మాకు సమాచారం తెలియజేసింది. వారం నుంచి కనబడట్లేదని చెప్పి కా తెలియజేసింది. దాంతో ఎతకడంతో మాకు పలానా అబ్బాయితోటి వారం క్రితంగా అమ్మాయి అతను వెళ్ళినట్టు పొలానికి నీళ్లు పెట్టడానికి వెళ్ళినట్టుగా మాకు సమాచారం తెలిసింది. కావున ఆ అబ్బాయిని మూడు రోజుల తర్వాత కనబడడంతో విచారించాము. విచారించడంతో ఇంటి వెనకాల అతను ఇంట్లో చంపేసి ఇంటి వెనకాల కాల్చేసి ఆ ఇంటి వెనకాల రోడ్డుకి సిమెంట్ రోడ్డుకి అవతల అతను పూడ్చిపెట్టినట్టుగా మనకి ఆనవాలుగా కనబడింది. దానిపైన కట్లు వేసేసి బీచింగ్ చల్లి అది స్మెల్ రాకుండా మొత్తం తన జాగ్రత్త చేసుకొని మన మనిషిలోనే అందరితోటి కలిసిమెలిసిగా తిరుగుతూ ఉన్నాడు. మనకి అది చిన్నగా తెలిసిన కారణంగా మనం దానికోసం వచ్చి చూసాము. చూస్తే అక్కడ అతని ఆ ఆనవాళ్ళు మనకు తెలిసింది. అదేవిధంగా పొలంలో కూడా అతను ఒక కాలు ముక్క కాల్చేసి ఆ కాలు ముక్క అనేది మా మా ఊరి గ్రా గ్రామం వెనకాల పొలంలో ఆ కాలు ముక్క కవర్లో కట్టేసి అక్కడ పడేస్తున్నారు. ఇంతవరకు మాకు తెలిసింది సార్. మేము పోలీసుల్ని తెలియపరిచాము, పోలీసులు వచ్చారు. మాకు తెలియపరిచిన అంతకు ముందునే అతనికి వెళ్ళేసి అంతకుడు వెళ్ళి లొంగిపోయి ఉన్నాడు. అతనికి అతని పేరు బుచ్చింగారి ఎచ్చరు, మా బామ్మర్ది పేరు కాటంగారి చిన్నగోపాలు.